Welcome to T18NEWS. మన ఛానల్ మరణిస్తాం. రామగుండం నగరాన్ని సుందరీకరిస్తాం. రాష్ట్ర IT సాంకేతిక శాఖ మంత్రి శ్రీధర్ బాబు. పెద్దపల్లి జిల్లా రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ సుందరీకరించే బాధ్యత తమ ప్రభుత్వం తీసుకుంటుందని రాష్ట్ర IT సాంకేతిక శాఖ మంత్రి శ్రీధర్ బాబు అన్నారు. ఈ మేరకు రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ప్రధాన వ్యాపార కూడలిలో 29.50 కోట్ల రూపాయలతో చేపట్టిన అభివృద్ధి పనులకు ఆయన శంకుస్థాపన చేశారు. తెలంగాణ ప్రాంతానికి రామగుండం తలమానికమని, అలాంటి ప్రాంతాన్ని సుందరీకరించేందుకు తాము కట్టుబడి ఉన్నట్లు పేర్కొన్నారు. రామగుండంలో సింగరేణి సహకారంతో అభివృద్ధి పనులు చేపడుతున్నట్లు, అందుకు రాష్ట్ర ప్రభుత్వం కూడా సహకరిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్దపల్లి ఎంపీ వంశీకృష్ణ, రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్, మక్కాన్ సింగ్, నగర మేయర్ అనిల్ కుమార్తో పాటు అధికారులు పాల్గొన్నారు.
గ్రామే నూతన రహదారి ప్రారంభ.
ఏందన్నా? కానీ కానీ తీసుకో రెండు ఫోటోలకు.
హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతశ్రియాం చంద్రాం హిరణ్మయీం శ్రియాం ఫలంతీం తృప్తాం తర్పయంతి పద్మపద్మయే శ్రియం చంద్ర.
దయచేసి ఇది పార్టీ ప్రోగ్రాం కాదు, దయచేసి గవర్నమెంట్ ప్రోగ్రాం. సోదరులంతా వేరే విధంగా భావించొద్దు.
మేము ఎన్నికైతే, మా ప్రభుత్వం ఏర్పాటైతే ఈ ప్రాంతానికి ఈ విధంగా చేస్తాము, ఒక ప్రణాళిక సిద్ధం చేసుకొని ముందుకు నడుస్తా ఉన్నాము ఈ శాసనసభ్యుడు రాజ్ ఠాకూర్. ఈ సందర్భంలో ప్రభుత్వం ఏర్పాటు వెంటనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారితో నిరంతరం మీ శాసనసభ్యుడు రాజ్ ఠాకూర్ గారు రెండు ప్రధానమైన సమస్యలు. ఒకటి, గోదావరిఖని పట్టణానికి సంబంధించిన ప్రజలకు కనీస వసతుల విషయంలో అన్ని అంగుళాలతో కూడుకున్న అంశాన్ని ముందుకు తీసుకెళ్లాలి. రెండవది, ఈ ప్రాంతంలో ఉంటున్న నిరుద్యోగ యువతీ యువకుల గురించి ఉపాధి కల్పించే ఆలోచన చేయాలని అనేక సందర్భాల్లో మాతో చెప్తా ఉంటారు. ఈ పరిసర ప్రాంతాలకు సంబంధించిన వాణిజ్యం వ్యాపారం చేస్తా ఉన్న మిత్రులకి ఒక భద్రత, మేమున్నాము, మా కాంగ్రెస్ పార్టీ వచ్చింది, మీకు ఏ విధమైన ఇబ్బంది జరగదు, జరిగితే మేమున్నామని ఒక భరోసా ఇచ్చి ఈ రోజు ముందుకు నడుస్తా ఉన్న రాజ్ ఠాకూర్ గారిని పూర్తి స్థాయిలో ప్రోత్సాహం చేయాలని మేము కానీ మా ప్రభుత్వం కానీ వారికి సహకరిస్తా ఉన్నాం. మా పార్లమెంట్ సభ్యులు పార్లమెంట్లో కానీ, అదేవిధంగా వారికి వచ్చే నిధుల్లో కానీ, లేకుంటే కేంద్రం నుంచి అర్బన్ ప్రాంతాలకు సంబంధించి వచ్చిన నిధులతో ఈ ప్రాంతం అభివృద్ధి చేయాలని మొత్తం 7 నియోజకవర్గాలకు సంబంధించి కూడా ఇది గుండెకాయ లాంటిది కనుక నేను మా యువమిత్రుడు వంశీ గారిని కోరుతా ఉన్నా, ప్రత్యేకంగా ఈ గోదావరిఖని పట్టణం పెద్దగా అభివృద్ధి చేసే క్రమంలో మరి సెంట్రల్ నిధులను కూడా తీసుకొచ్చే ప్రయత్నం తప్పకుండా చేస్తాడు, చేసి తీరుతాడు, ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాడని కూడా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. టీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఆ రోజు వారు 1 లక్ష రూపాయలు ఇవ్వడానికి 5 సంవత్సరాలు తీసుకున్నారు. మేము 2 లక్షల రూపాయల రుణమాఫీ 5 నెలల 6 నెలల కాలయంలో ఒక ప్రణాళిక సిద్ధం చేసుకొని 8 నెలల కాలయంలోనే ఈ రోజు 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తా ఉంటే ఓర్వలేక చూడలేక ఈరోజు అసత్య ప్రచారాలు చేసుకుంటూ ముందుకు నడుస్తా ఉన్నారు. మేము చెప్తా ఉన్నాం, చెప్పిన ప్రతి మాటపై నిలబడతాం. 6 గ్యారంటీలను ఖచ్చితంగా చేసి తీరుతాం. 6 నూరైనా 100 ఆరైనా ఈరోజు ఆర్థిక పరంగా అతలాకుతలం చేసిన టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఈరోజు ఆర్థికంగా మేము ఈ వ్యవస్థను గాడిలో పెట్టి 6 గ్యారంటీలను పూర్తి స్థాయిలో మరి అమలు చేసే కార్యాచరణలో ఒక ప్రణాళిక సిద్ధం చేసుకొని ముందుకెళ్తా ఉన్నాం.